ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మీకు పచ్చకర్పూరం చూపిస్తున్నాను. ఇది పచ్చకర్పూరం. మరి నిత్య పూజలు కదా, నాకు రోజు దేవుడికి హారతి పచ్చకర్పూరంతో ఇస్తానండి. ఈ ఈ కర్పూరం బిళ్ళలు కూడా తీసుకొస్తారు మా వారు. ఇవి ఎందుకు అంటే చెబుతాను మీకు. పచ్చకర్పూరం గురించి చెప్పేసిన తర్వాత చెబుతానండి. నాకు తెలిసింది దీని యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో కూడా నేను మీకు నేను చెబుతాను పచ్చకర్పూరం గురించి. ఇది భద్రపరుచుకునే విధానం కూడా నేను చెబుతాను. ఎందుకంటే పచ్చకర్పూరం గాలి తగిలితే చాలు ఆవిరైపోతుంది, నీరైపోతుందండి. బిళ్ళలు కూడా అంతే, కాకపోతే లేటుగా ఆవిరైపోతాయి, ఇవి తొందరగా ఆవిరైపోతుంది అన్నమాట. కాబట్టి ఇది ఎలా భద్రపరచుకోవాలనేది కూడా చెప్తాను. ఇంత తెచ్చారంటే చానాళ్ళు వస్తుంది. దీన్ని ఆవిరవ్వకుండా నేను భద్రపరుస్తాను. ఎలాగనేది మీకు నేను చెబుతాను. అయితే దీని యొక్క ప్రయోజనాలు ఏంటంటే, ఎందుకు ఇలా పెట్టేస్తున్నానంటే గాలి తగిలితే అరాయించిపోతుందండి, అదే కరిగిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు ఈ పచ్చకర్పూరం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఏదన్నా అమ్మవారికి ప్రసాదం చేసామనుకోండి, క్షీరాన్నం కానీ దద్దోజనం కానీ చిన్న కరపు ఇది పచ్చకర్పూరం ముక్క ఇంత ఎంతో కాదండి, ఒక శనగబద్దంత నలిపేసి వేసేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది ప్రసాదం, మంచి రుచి కూడా వస్తుంది, అది చాలా ఆరోగ్యం కూడా. అలాగే మరి చిన్నప్పుడు ఏం చేసేవారంటే పిల్లలకి ఒళ్ళు దురదలు వచ్చేసినాయి అనుకోండి, ఏం చేసేవారంటే కొబ్బరి నూనె వేడి చేసి ఆ కొబ్బరి నూనెలో ఇంత పచ్చకర్పూరం మొక్క వేస్తే ఆ వేడి నూనెలో వేసారు కదా కరిగిపోయేది. కరిగిపోతే ఒళ్ళంతా పట్టించేసి వేడి నీళ్ళతో స్నానం చేయించేసేవారు చక్కగా. అలాగ నాలుగైదు మాటలు చేసేటప్పుడు దురద అనేది తగ్గిపోయేది. అయితే మళ్ళీ మనం ఏం చేయాలి అంటే స్నానం చేస్తాం కదా, స్నానం చేసేవాళ్ళు వేడి నీటిలో చేస్తారు ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు సన్నీటిలో చేశారనుకోండి. ఆ వేడి నీటిలో కనుక ఆఖరు లాస్ట్ మొగ్గు నీళ్ళు లాస్ట్ పోసేసుకున్నాం అనుకోండి తల మీద నుంచి, ఒళ్ళంతా చక్కగా మంచి సువాసన వస్తుంది, మంచి ఆరోగ్యం, శరీరం నుడతలు పడకుండా కాంతివంతంగా ఉంటుందంట. అరే మా అమ్మగారు కొంచెం నీటిలో వేసుకోవటం తెలుసు కానీ ఇలా కాంతివంతంగా ఉంటుందని అందుకే వేసుకుంటున్నారని అప్పుడేం తెలుసండి, చిన్నోళ్ళం కదా. అయితే మీకు నిజం భూదేవి సాక్షిగా చెప్పాలి అంటే మా అమ్మగారు పండు తవలపాకు పండుగ అయిపోతే ఏ కలర్ ఉంటుంది అలా ఉండేవారు. చాలా ఒక జామ పండు అండి, జామ పండు కలర్ అనమాట. చెయ్యి ఎత్తే డాగు పడుతుందేమో అన్నట్లుగా ఉండేవారు, అంత అలా ఉండేవారు. నుడతలు అనేవి ఏమీ లేవు శరీరానికి, చాలా బాగా ఉండేవారు అన్నమాట. అయితే ఆరోగ్యం అనేది పచ్చకర్పూరం అనేది ఈ హారతి ఇస్తాం కదా, అప్పుడు స్మెల్ మనకి వెళ్తుంది కదా, అది కూడా ఆరోగ్యమే. ఇల్లంతా పొగ మారదు. ఈ పచ్చకర్పూరం పొగ ఎక్కువ రాదండి, చెట్టు నుంచి నేరుగా తీస్తారట. చాలా స్వచ్ఛమైందంట పచ్చకర్పూరం అంటే. వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామికి ఇలా గెడ్డం దగ్గర ఉంటుంది కదండి తెల్లగా, అది పచ్చకర్పూరమేనంట. మరి నేనైతే తిరుపతి వెళ్ళలేదండి, నాకు తెలియదండి. సరే మా వారు రెక్కల కష్టమే, ఆయనకి అక్కడికి ఇక్కడికి తీసుకెళ్ళేది ఉండదు, వెళ్ళేటంత స్థోమత కాదు. పిల్లలు అయ్యి ఉన్నారంటే వారు వారు వెళ్తారు వస్తూ ఉంటారనుకోండి. అయితే ఈ బిళ్ళల గురించి చెప్పనా, ఈ కర్పూరం బిళ్ళలు ఈ కర్పూరం బిళ్ళలు కనుక మనం ఆరతి ఇచ్చామనుకోండి, పొగ ఎక్కువ వచ్చేస్తుంది. ఆ పొగ మన ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. తర్వాత నేను ఈ ఈ బిళ్ళలు ఎందుకు రప్పించాను అంటే, ఇప్పుడు మనకి రూమ్ అంతా క్లీనింగ్ చేసుకుంటాం కదా, తడిగుడ్డ పెట్టుకుంటాం కదా, అట్లాంటప్పుడు ఆ రూమ్ చుట్టూను ఈ బిళ్ళలు నలిపేసి పొడి వేసినట్లయితే మనకి లక్ష్మీదేవిని అడయాడినట్లు ఉంటుంది. చీమలు దోమలు పురుగులు రావు. అందుకు ఈ బిళ్ళలు అలా వాడతాను నేను. ఇల్లంతా తడిగుడ్డ అయిన తర్వాత అలా లేదంటే వేడి నీటిలో వేసేస్తే కరిగిపోతుంది. కొంచెం కరిగిన తర్వాత నీళ్ళు చల్లారుతూ ఉండగానే నేను స్ప్రే కొట్టినట్టు కూడా వేసేస్తూ ఉంటాను అనమాట అండి. అమావాస్య లక్ష్మీ పూజకి అది లక్ష్మీదేవికి బలమని అలా చేయటం అలవాటు అయిపోయి అలా చేస్తూ ఉంటాను. అయితే ఈ భద్రపరిచే విధానం చెబుతానండి. ఇప్పుడు కర్పూరం గురించి మనకు నేను చెప్పాను కదా మీకు, ఆరోగ్యపరంగా నాకు ఆ రెండో మూడో తెలుసండి. చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయంట వీటికి. నేను నిత్యం వాడుకోవటానికి ఇలా పెట్టుకుంటానమాట. ఇదిగోనండి, ఇంకా ముందు కొంచెం ఇలాగ ఉన్నది అంటే ఈ ఇంకో బిళ్ళలో నేను అలా వాడుకుంటాను కదా, ఈ బిళ్ళలు కూడా ఇలానే భద్రపరచుకోవాలి. ఎలాగనేది మీకు నేను చెబుతాను. ఇప్పుడు చక్కగా ఇందులో మిరియాలు వేయాలండి, అలాగే బియ్యం కూడా వేయాలి. వేసాం కదా, ఇప్పుడు ఇలా వేయడం వల్ల ఇప్పుడు ఇందులో కనుక ఈ కర్పూరం పెట్టేసామనుకోండి, కవరు కవర్ తోటి పెట్టేయాలి. ఎందుకంటే డబ్బాలో ఇప్పి పోసామంటే మనకి నీరైపోయి కరిగిపోతుందండి, ఉండదు. ఇదిగో ఇంతే, ఇలా పెట్టేసామనుకోండి. ఇప్పుడు ఇది కర్పూరం కరగకుండా గాలి తగిలితే ఈ బియ్యం వేసాం కదా మనం, ఈ బియ్యం ఈ మిరియాలు చిన్నవి అయిపోతాయండి, అవి కరుగుతాయి తెలుసా. మరి ఇలా గట్టిగా ఉండాలి, టైట్గా బాగా గట్టిగా ఉండాలి. నాకు అయిపోయినప్పుడల్లా మళ్ళీ ఇందులో నేను పెట్టుకుంటాను అన్నమాట. ఇలా పెట్టుకుని బిళ్ళలో ముక్కలు తీసుకుంటాను. ఇలా తీసిన తర్వాత ఇలా కవర్లోనే ఉంచుతానమాట అండి, ఎందుకంటే కరగకుండా ఉంటుందండి. చూసారు కదా, ఇంతేనండి. ఇందులో కొంచెం ఇవి వేస్తానండి, ఇలాగా కరగకుండా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలా ఇలా కరగకుండా ఉండాలంటే బియ్యం ఇలాగా మిరియాలు వేయడం వల్ల అవి చిన్నవి అయిపోతాయండి, అవి కరిగిపోతాయి, ఇవి కరగవు. చూసారు కదా, ఇంతేనండి. కర్పూరం అయితే ఇలా భద్రపరుచుకుంటాను. ఎక్కువ తేవద్దండి అంటాను నేను, కరిగిపోదులేండి, నేను ఇలా చేస్తాను కాబట్టి. ఇప్పుడు ఈ బియ్యం వల్ల ఈ మిరియాల వల్ల కరగదు. ఇంకా మనకు కావాల్సినప్పుడు మళ్ళీ కొంచెం తీసుకోవడం, ఈ డబ్బాలో పెట్టుకోవడం. ఇలాగే ఈ బిళ్ళలు కూడా ఇందులో వేసేసుకుంటాను అన్నమాట. ఈ బిళ్ళలు కూడా ఇందులో వేసేస్తాను.
ఇలా పోసేస్తానులేండి, ఈ కవర్లతో ఏం పెట్టను, పర్వాలేదు. ఇవి అంత గమ్మున కరగవు, మనకి పచ్చకర్పూరం కరిగినంత ఈజీగా ఇవి కరగవు. మనం మిరియాలు ఇలా బియ్యం గింజలు వేయడం వల్ల కరగదండి. చక్కగా ఇలా చేసుకున్నాను. ఇవి అలా వాడుకుంటాను, ఈ డైలీ వాడుకుంటాను, ఇది కావాల్సినప్పుడు తీసుకుంటాను. నేను ఇలా వాడుకుంటానండి పచ్చికర్పూరం. చూసారు కదా, నాకు తెలిసింది చెప్పాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.